అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నేను ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడడానికి వచ్చాను అనమాట. ఆ టాపిక్ ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్. ఆ టాపిక్కి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఏంటి అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఆ టాపిక్ ఏంటి అనేది నేను స్టార్ట్ చేద్దాం మనం ఇప్పుడు. సాధారణంగా ఎక్కడైనా సరే, ఏ దేశంలో అయినా, ఏ రాష్ట్రంలో అయినా, ఏ ఊర్లో అయినా ఒక పేదవాడు, ఒక మిడిల్ క్లాసు పీపుల్, వీళ్ళిద్దరు ఈ టూ టైప్ ఆఫ్ పీపుల్ బతకాలి అంటే, సమాజంలో వీళ్ళిద్దరు జీవితాన్ని గడపాలి అంటే, నెట్టుకొని రావాలి అంటే కావాల్సింది ఏంటంటే minimum requirements first of all వాళ్ళకి కావాల్సింది ఒకటి విద్య, చదువు. మనం చూస్తుంటాం, మనకు తెలుసు కూడా ఆ విషయం ఏంటి అంటే, మన పిల్లలకి మనం ఎంత క్వాలిటీ చదువు అనేది చదివి ఇప్పిస్తే వాళ్ళ భవిష్యత్ అంత బాగుంటుంది. మన పిల్లల్ని మనం ఎంత కష్టపడినా పర్లేదు, మన పిల్లలు బాగా చదువుకొని వాళ్ళు డెవలప్ అయితే, వాళ్ళు పెరిగి పెద్ద అయ్యి మంచిగా చదువుకుంటే వాళ్ళ బ్రతుకు వాళ్ళు బతుకుతారు అనేసి మనం ఎంతైనా సరే వెనకాడకుండా వాళ్ళని ఎక్కడ ఏ ప్రైవేట్ స్కూల్లో అయినా సరే వెనకాడకుండా జాయిన్ చేయించి మన కష్టానికి మించి కూడా వాళ్ళని చదివిస్తూ ఉంటాం. సో చదువు అనేది అంత ఇంపార్టెంట్ విషయం అనమాట, అంత ఇంపార్టెంట్ అయిన అంశం అది. సో ఈ చదువు అనేదాన్ని ఆంధ్రప్రదేశ్లో మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే ఒక పథకం పెట్టి, ఆ పథకం ద్వారా ఎవరైతే మిడిల్ క్లాస్ ఉన్నారో, ఎవరైతే పూర్ పీపుల్ ఉన్నారో వాళ్ళ పిల్లల్ని చదివించలేక, వాళ్ళ పిల్లల్ని రోజువారీ కూలీలుగా పంపించుకుంటూ వాళ్ళ పిల్లల్ని చదువుకి దూరంగా ఉంచుతున్నారో అలాంటి వాళ్ళ కుటుంబాలని, అలాంటి వాళ్ళ పిల్లల్ని, అలాంటి వాళ్ళ పిల్లలకి క్వాలిటీ చదువు అందించడానికి మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఒక పథకం విద్య, వారికి మంచి చదువు అందించడానికి పెట్టిన ఒక పథకం అమ్మఒడి. ఈ అమ్మఒడి పథకం ద్వారా సంవత్సరానికి మొదట 15,000 రూపాయలు ఒక విద్యార్థికి ఇచ్చేవాళ్ళంట. మనం ఒక సింపుల్గా ఆలోచిద్దాం, ఈ రోజులు ఎవడైనా సరే మీ పిల్లల్ని మా బడికి పంపించండి, మా స్కూల్లో ఒక 50,000 ఫీజు ఉంటుంది, మా స్కూల్లో ఒక 40,000 ఫీజు ఉంటుంది, ఒక 30,000 ఫీజు ఉంటుంది, మీ పిల్లల్ని మాకు పంపించండి అనేవాళ్ళు ఉన్నారు. కానీ ఏ రాష్ట్రంలో అయినా సరే, ఏ గవర్నమెంట్ అయినా సరే మీ పిల్లల్ని బడికి పంపించండి, ప్రభుత్వ బడికి పంపించండి, నేను మీకు పైసలు ఇస్తా అనే ప్రభుత్వం ఏదైనా ఉందా? ఎక్కడైనా, ఏ రాష్ట్రంలో అయినా మీ పిల్లల్ని మా గవర్నమెంట్ స్కూల్లో చదివించండి, గవర్నమెంట్ మీకు పైసలు ఇస్తుంది అనే ప్రభుత్వం ఎక్కడైనా ఉందా?
ఎక్కడా లేదు. అది కేవలం ఒక ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఓన్లీ ఒక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ఆ ప్రభుత్వం. ఏమవసరం అండి? నీ పిల్లలు చదువుకుంటే ఆయనకి ఏమొస్తుంది? కానీ ఒక బాధ్యత తెలిసిన నాయకుడు, ఒక బాధ్యత తెలిసిన వ్యక్తి, పేదవాడి కష్టం ఏంటో తెలిసిన వ్యక్తి, చదువు విలువ తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన మీ పిల్లల్ని బడికి పంపించండి, నేను ఇస్తా పైసలు మీకు, నేను డబ్బులు ఇస్తా అని మీ పిల్లల్ని బడికి పంపించినందుకు ఆయన ఇస్తున్న డబ్బులు సంవత్సరానికి 15,000 రూపాయలు. స్టార్టింగ్లో 15,000 రూపాయలు ఉండేది. సో ఇప్పుడు అది 13,000 రూపాయలు అయింది. సో ఈ 2,000 కూడా ఎందుకు తగ్గించారంటే ఆ స్కూల్స్లో ఉండే వాష్రూమ్లు వాటన్నింటి మెయింటెనెన్స్ గురించి ఈ 2,000 కూడా మైనస్ చేశారంట. ఎవడండి ఇవాళ రేపు ఎవడండి మనకి ఇచ్చేవాడు? గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఇస్తుంది చెప్పండి? 13,000 రూపాయలు నీ పిల్లల్ని స్కూల్కి పంపించినందుకు ఎవడైనా ఇస్తాడా? ఎవడు ఇవ్వడు. విద్య తర్వాతకి ఒక మిడిల్ క్లాస్ వాడుగా, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కావచ్చు, లేదంటే ఒక పూర్ పర్సన్స్ కావచ్చు, ఎవరైనా సరే విద్య తర్వాతకి వాళ్ళకి కావాల్సిన ఒక అతి అత్యవసరమైనది వైద్యం. నవేడేస్ ఇప్పుడున్న రోజుల్లో ఎవరికి ఎప్పుడు ఏ రోగం వస్తుందో ఎవరికి ఏం అర్థం కావట్లేదు. ఎవడు ఎలా ఉంటుండో, ఎవడు ఎలా పోతుండో కూడా ఎవరికి ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు సడన్గా ఫ్యామిలీలో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో రోజు సంపాదించే ఒక పర్సన్కి ఏదైనా సరే ఒక అనారోగ్యం వచ్చిందంటే ఆ పర్సన్ మంచం మీద పడితే ఇంకా ఆ ఫ్యామిలీ పరిస్థితులు ఏంటో మనం ఊహించుకోవచ్చు ఒకసారి. ఒక పేదవాడికి వాళ్ళు తినడానికి తిండి సరిగా లేక ఉండడానికి కూడా సరైన పరిస్థితులు లేనప్పుడు వాళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్యలు వస్తే వాళ్ళు ఏం చేసుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలనే పరిస్థితిలో వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని పేదవారిని మరియు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ని దృష్టిలో పెట్టుకొని మన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకం జగనన్న ఆరోగ్య సురక్ష. జగనన్న ఆరోగ్య సురక్ష. సో ఈ పథకం గురించి వింటున్నప్పుడు నేను చాలా చాలా షాక్ అండ్ సర్ప్రైజ్ అయ్యా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవడైనా, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా వాళ్ళ ఇంట్లో ఏదైనా రోగం వచ్చి ఒక పర్సన్కి ఒక హెల్త్ బాగోక ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? సాధారణంగా ఆ పర్సన్ ఒక డాక్టర్ దగ్గర తీసుకెళ్తారు. ఆ డాక్టర్ దగ్గర నుంచి అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. అక్కడ కాకుండా అక్కడ నయం అవ్వకుంటే వేరే దగ్గర తీసుకెళ్తారు. అక్కడ నుంచి వేరే వేరే అట్లా తీసుకెళ్తుంటారు. కానీ ఈ జగనన్న సురక్ష పథకంలో ఎక్కడైతే అన్ని ఊర్లలో జగనన్న ఆరోగ్య సురక్ష, అన్ని ఊర్లలో ఇంటి ఇంటికి పోయి, అన్ని ఊర్లలో ఇంటి ఇంటికి పోయి మీ ఇంట్లో ఎవరికైనా అనారోగ్యంగా ఉందా, ఎవరికైనా ఆరోగ్యం చెడిపోయి మంచాన పడ్డారా, ఎవరికైనా ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా అని కనుక్కునే పథకం ఈ జగనన్న ఆరోగ్య సురక్ష. మనం ఆలోచించుకుంటే సీరియస్గా ఎవడండి ఇవాళ రేపు మన ఇంటికి వచ్చి మీ ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదా, మమ్మల్ని గవర్నమెంట్ పంపించింది, మేము గవర్నమెంట్ నుంచి వచ్చాము, మీ ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదా, ఒకవేళ బాగోలేదు అంటే అక్కడికే డాక్టర్, అక్కడే టెస్టులు, ఏవైనా టెస్టులు అవసరమైతే అక్కడే ఇంట్లోనే టెస్టులు చేసి అక్కడే డాక్టర్ని పిలిపించి అక్కడే చెక్ చేసి నీకు కావాల్సిన ట్రీట్మెంట్ చేసి నీ రోగం నయం అవ్వడానికి కావాల్సిన మెడిసిన్ ఇచ్చి నీకున్న అనారోగ్యాన్ని పోగొట్టే పథకం ఏదైనా ఉందా అంటే ఇది జగనన్న ఆరోగ్య సురక్ష. ఎవడండి వచ్చి చేసేవాళ్ళు ఇవాళ రేపు? నీకు అనారోగ్యంగా ఉండి నీ ఒంట్లో బాగోలేదంటేనే నీ పరిస్థితిని చూసి దూరంగా పోయే వాళ్ళే చాలామంది ఉంటారు. అసలు ఒక గవర్నమెంట్ ఇంత శ్రద్ధగా జనాల్ని పట్టించుకోవడం అంటే, తన ప్రజల్ని పట్టించుకోవడం అంటే నిజంగా ఆ వ్యక్తికి, ఆ నాయకుడికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టవచ్చు. జగనన్న అంటే నాకు అభిమానమే, కానీ ఆయన పెట్టిన పథకం చూడండి ఎలా ఉందో. ఆయన పెట్టిన పథకం ఇంటికి వచ్చి నీకు రోగం, నీ ఒంట్లో బాగోలేకుంటే నీ రోగానికి మందేసే పథకం ఎక్కడుంది ఉంది? ఏ గవర్నమెంట్ పెట్టింది? అది జగనన్న గొప్పతనం. అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గొప్పతనం. ఇంకొకటి, ఈ పథకానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఒక 1000 అంబులెన్స్లో 1100 అంబులెన్స్లు ఏమో ఓపెన్ చేశారు అప్పుడు. అది ఎప్పుడు అంటే 2020 అవుతారు. 2020 సంవత్సరంలో ఆయన 1000 అంబులెన్సులు అట్లా లాంచ్ చేసి పడేశాడు. ఎందుకు లాంచ్ చేయాలి? ఆయనకంత అవసరం ఏముందండి? ఆయనకంత అవసరం ఏముంది? ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తి, ఆ కుటుంబంలో నుంచి వచ్చిన వాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లక్షణాలు పుణికిపుచ్చుకున్న వ్యక్తి. ఆయన అంత గొప్పవాడు కాబట్టి ఆయన కొడుకు కూడా అంత గొప్పవాడిగా ఈరోజు జనాలలో, ప్రజల్లో ఉంటున్నాడు. సో ఇప్పుడు రెండు టాపిక్లు అయింది. ఒకటి విద్య. ఒక పేదవాడికి కావాల్సిన విద్యను ఎవరైతే అందిస్తున్నాడో ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నాకు తెలిసి ఈరోజు మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్కూల్స్ చూసుకుంటే ఎట్లా ఉన్నాయంటే దేశంలోనే the best schools, దేశంలోనే the best education ఆంధ్రప్రదేశ్లో దొరుకుతుంది. ఆ తర్వాత వైద్యం, ఇంటింటికి వచ్చి నీ రోగాన్ని నయం చేసే డాక్టరు ప్రభుత్వం ఎవరుంటారంటే చెప్పండి, వైఎస్ జగన్ they only. ఆ తర్వాతకి విద్య, వైద్యం, ఆ తర్వాత కావాల్సింది వసతి. ఒక వసతి 1 సెంటు. ఈ పథకం యొక్క పేరు వచ్చేసి పేదవారందరికీ ఇల్లు, పేదవాళ్ళందరికీ ఇల్లు, 1 సెంట్లో ఇల్లు, 1 సెంట్లో ఇల్లు. అప్పుడెప్పుడు ఎవరో కామెంట్ చేశారు, 1 సెంటు దేనికి మనకి వస్తుంది తమ్ముళ్ళు అని. ఫర్ ఎగ్జాంపుల్, వర్షం వస్తుందండి, బాగా వర్షం వస్తుంది, నీకు ఇల్లు లేదు ఉండడానికి, ఎక్కడ ఉంటావు నువ్వు? నువ్వు ఎక్కడ ఉంటావు? ఒక చెట్టు కింద ఉంటావా? నీ ఫ్యామిలీని పెట్టుకుని ఒక చెట్టు కింద ఉండలేస్తావా? ఈ 1 సెంటు విలువ ఆ చెట్టు కింద ఉండే వాళ్ళకి తెలుసు. ఈ 1 సెంటు విలువ ఫుట్పాత్ మీద ఉండే వాళ్ళకి తెలుసు. ఈ 1 సెంట్ విలువ, ఈ 1 సెంట్లో కట్టుకొని ఉండే ఇంటి విలువ ఎవడైతే ఊరి బయట రోడ్లు అమ్మంటే గుడిసెలు వేసుకొని ఉంటాడో ఆ 1 సెంట్లో ఉండే విలువ వీడికి తెలుసు. ఎవరికైతే సొంత ఇల్లు లేదు అనే భావన ఉందో ఆ 1 సెంట్ విలువ వాడికి తెలుసు. దేశంలోనే రికార్డు నెలకొల్పింది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇప్పటి వరకు 2019లో ఆయన గెలిచిన దగ్గర నుంచి ఇప్పటి వరకు 31 లక్షల దరిదాపు 31.7 లక్షల ఇళ్ల పట్టాలు అందించింది. అందులో దాదాపు 7 నుంచి 8 లక్షల ఇల్లులు కంప్లీట్ చేసి పేద ప్రజలకు పనిచేశారు. The record, on the record ఇది. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా ఇన్ని లక్షల ఇళ్ల పట్టాలు ఇవ్వలేదు. ఎన్ని ఎకరాలు ఇచ్చారు సార్? దాదాపు 72,000 ఎకరాలలో ఇళ్ల పట్టాలు పంచాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. 72,000 ఎకరాలలో, 72,000 ఎకరాలంటే మామూలు విషయం అండి. ఒక్కొక్క ఇంటి విలువ, ఒక్కొక్క ఇంటి స్థలం విలువ 2.5 లక్షల నుంచి 15 లక్షలు ఏరియాని బట్టి మారుతుంది. ఈ వసతి విలువ, ఈ వసతి అనేది ఎవరికి అవసరం పడుతుంది? ఒక పేదవాడికి అవసరం పడుతుంది. ఒక పేదవాడికి, ఒక మిడిల్ క్లాస్ వాడికి, అసలు ఇల్లు లేని వాడికి 1 సెంట్ విలువ అనేది తెలుస్తుంది. ఇప్పటి వరకు దాదాపు 75,000 కోట్లు ఇప్పటి వరకు దాదాపు ఈ పథకం మీద, పేదవారందరికీ ఇల్లులు అనే పథకం మీద ఆయన ఖర్చు పెట్టింది. పేదవారందరికీ ఇల్లులు అనే పథకం మీద ఖర్చు పెట్టింది 75,000 కోట్లు. 2019లో ఆయన గెలిచిన తర్వాతకి 2 సంవత్సరాలు కరోనాలోనే పోయింది. 2 సంవత్సరాలు కరోనాలోనే పోయింది. జస్ట్ ఒక 3 సంవత్సరాలలో స్కూల్స్ని ఇంత బాగా అభివృద్ధి చేసి, స్కూల్స్ని అభివృద్ధి చేసి 31 లక్షలు ఇల్లు ఇచ్చి 72,000 ఎకరాలలో 75,000 కోట్లు ఖర్చు పెట్టి ఇళ్ళ పట్టాలు ఇచ్చి ఇంత డెవలప్ చేస్తున్నా అంటే ఎవరి కోసం? ఇది కాదా డెవలప్మెంట్? ఇది కాదా డెవలప్మెంట్? ఎవరైతే ఇవాళ ఆయన పట్టుకొని ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారో వాళ్ళకి కనిపించట్లేదు ఇవంతా. ఇవన్నీ ఎవరికి అవసరం? ఇప్పటి వరకు ఈయన పెట్టిన, నేను చెప్పిన ఈ మూడు పథకాలు కూడా విద్య, వైద్యం, వసతి, విద్య, వైద్యం, వసతి, అసలు ఎవరికి ఈ మూడిటి వల్ల, ఈ మూడిటి అవసరం ఎవరికి ఉంది? ఎవరికి ఉంది అంటే మూడిటి అవసరం ఎక్కువగా పేదవారికి ఉంది. ఈ మూడిటి అవసరం ఎక్కువ ఎవరికైతే ఉందో మిడిల్ క్లాస్ వాడికే ఉంది. ఈ మూడిటి అవసరం వాళ్ళకే ఉంది. ఇప్పుడున్న ప్రభుత్వం మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఈయన ఖచ్చితంగా పేదల మనిషే, పేదల నాయకుడు. వైఎస్ విద్య, వైద్యం, వసతి ఈక్వల్ టు వైఎస్ జగన్ గారు ఉంటే ఇలాంటి నాయకుడే ఉండాలి ప్రతి రాష్ట్రంలో కూడా. గెలిపిస్తే ఇలాంటి నాయకునే గెలిపించాలి, ఓటు వేస్తే ఇలాంటి నాయకుడికే వేయాలి. ఇలాంటి నాయకుడికి ఓటు వేసినప్పుడే మన ఓటుకి ఒక పరిపూర్ణత వస్తుంది. జై జగన్మోహన్ రెడ్డి, జై ysrcp పార్టీ, జై హింద్.